రామాయంపేటలో స్టేడియం అత్యవసరమని మెదక్ జిల్లా ఫుట్బాల్ అసోసియేషన్ ఉపాధ్యక్షులు బొంతల సత్యనారాయణ అన్నారు.
రామాయంపేట పట్టణానికి
ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ.
క్రీడలకు తీవ్ర ఇబ్బందులు ఏర్పడుతున్న భవిష్యత్ జాతీయ, అంతర్జాతీయ స్థాయికి క్రీడాకారులను తీసుకువెళ్ళడానికి ఎక్కడ కూడా అనుకూల పరిస్థితులు లేకపోవడం విచారకరం. రామాయంపేట పట్టణంలో 6 ఎకరాల పైగా ఉన్న హై స్కూల్ మైదానం గతం 50 సంవత్సరాల క్రితం హాకీ, ఫుట్బాల్, బాస్కెట్బాల్, వాలీబాల్ ఇలాంటి క్రీడలకు ఉన్న మైదానాలను అప్పుడు రాజకీయ నాయకులు సహించలేక పోలీస్ స్టేషన్ను అందులో నిర్మించి దాన్ని నిర్వీర్యం చేశారు. తక్కిన 2 ఎకరాల్లో సోషల్ వెల్ఫేర్ హాస్టళ్లను గ్రౌండ్లో దించడం జరిగింది. కాలేజీ, జూనియర్ కాలేజీని నిర్మించి మొత్తానికి 2 ఎకరాల లోపల, 3 ఎకరాల లోపల మాత్రమే గ్రౌండ్ ఉన్నది. దానిలో కూడా ఇప్పుడు విద్యార్థులకు కానీ, వ్యాయామం చేసుకునే వాళ్లకు, వాకర్స్కు ఫుట్బాల్ జాతీయ స్థాయిలో యువజ్యోతి క్రీడాకారులను పంపించి అనేక టోర్నమెంట్లలో పేరు ప్రఖ్యాతులు సాధించి రామాయంపేటను ఢిల్లీలో నిలబెట్టిన ఈరోజు కూడా మరొక విద్యార్థి క్రీడాకారుడు అక్షయ్ రతన్ హైదరాబాద్ కోచింగ్ క్యాంపులో ఉండి జాతీయ స్థాయికి పోతున్నాడు. ఇవన్నీ కూడా అభివృద్ధి కిందికి ఎవరు కూడా దాన్ని లెక్కించకుండా, అభివృద్ధి అంటే ఆటలతో అవసరం లేదు, మాకు స్టేడియం అవసరం లేదు, ఆటలు ఎందుకని. అలాగే స్టేడియం విషయంలో వస్తే మరి సిద్ధంగా ఉన్న ఈ యొక్క 5 ఎకరాల భూమిని 8 సంవత్సరాల క్రితం టీఆర్ఎస్ ప్రభుత్వంలోనే రామాయంపేట, నర్సాపూర్, మెదకులతో పాటు 2,62,00,000 రూపాయలు మంజూరై 50 లక్షల పనులు కూడా నిర్వహించడం జరిగింది. కానీ అప్పటి కాంట్రాక్టర్కు ఏమాత్రం సహకరించలేకపోవడం వల్లనే కాంట్రాక్టర్ పనిని మధ్యలో వదిలేసి వెళ్ళాడు. ఇప్పుడు రెండు పార్టీల నాయకులు, గత ప్రభుత్వం నాయకుడు మరి ఈ ప్రభుత్వంలో ఉన్న నాయకులు నేను కాదు, నేను కాదు, నాకు తెలియదు, నాకు తెలియదు అంటూ మరి స్టేడియం వెనుకకు వెళ్ళిపోయిందని చెప్పడం, మరి దాని గురించి ఏమాత్రం కూడా పట్టించుకోకపోవడం. సరే, ఇంటిగ్రేటెడ్ పాఠశాల అవసరమే, దానికి స్టేడియంకు నిర్ణయించిన భూమిని తీసుకోవడం కూడా మేము దానిని హర్షిస్తున్నాం.
తలకాయ మీద క్యాప్ క్యాప్ ఉండాలి.
సరే, అది జరిగినా మా అక్కడ స్థలం పోయినా మరి స్టేడియం అయితే ఉండాలి కదా. స్టేడియానికి వచ్చిన డబ్బులు ఏమయ్యాయి? 50 లక్షలు ఖర్చు పెట్టిన తర్వాత, టెండర్ వేసిన తర్వాత డబ్బులు ఎవరిచ్చారు కాంట్రాక్టర్కు? ఉన్న డబ్బులను ఏమో చేసి రెండు పార్టీల నాయకులు ఇప్పుడు స్టేడియము ఆటలు అంటే అవసరం లేదు, అభివృద్ధి కాదండం ఇది తీవ్రమైన.